అది కాదు, మీరు లోపల రాలేదా?
లోపల
అదే అదే
ఏమయ్యా మళ్ళీ రీల్స్ క్రియేట్ చేస్తారు మీరు మళ్ళా
రండి, సిపిఐ వాళ్ళతో రండి.
కాదు, ఈయన ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ, ఈయన మాజీ ఎమ్మెల్యే, ఈయన మాజీ ఎమ్మెల్యే, వీళ్ళంతా వాళ్ళ బాసులు.
మేమంతా మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు, ప్రజెంట్ ఎమ్మెల్సీ.
మీలాగా
పోరా వెనక.
వాళ్ళు మేము చూసుకుంటాం కదా.
వెనక్కి వచ్చేయండి అంతా, ఒకసారి వెనక్కి వచ్చేయండి గురు.
మనం ఉండు కదా, మన నారాయణ గారు ఫోన్ చేస్తారు.
ఏమమ్మా ఏం చేశారు?
ఇదే మాకు అవును తెలుసు మాకు, మేము వచ్చాం వాళ్ళ ఊరికి.
దండం పెడతా చెప్పారు. అంటే ఈ దండం చూసుకున్నారు, నారాయణ ఎర్రగోయింది వరుస పెట్టేశారు నా పైన నా కామెంట్ లేకుండా. ఓకే, ఇంకా మీరు చాలా మంది ఉన్నారు, మీకు మండి.
మీరు వచ్చారు, మీరే సార్.
దాదాపు 35 సంవత్సరాలుగా సిపిఐ కార్యాలయంలో ఆఫీస్ సెక్రటరీగా పనిచేసినటువంటి గోవింద్ వాళ్ళ కూతురు పెళ్ళి ఇక్కడే జరిగింది. నాకు వాళ్ళ కుటుంబం సమేతంగా తెలుసు, పిల్లలతో సహా. దానికని వచ్చాను. ఇప్పుడు ఇక్కడ లోకల్గా అట్లా తిరుగుదామని వచ్చాను. నేనైతే ఇంకా గుడికి పోలేదు, ఎందుకంటే దీంట్లో గుడికి పోలేదు కదా, లోటుగా వచ్చాను. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలా, మన దేశంలో దేవస్థానానికి సంబంధించిన trust TTD board the number 1 బ్రహ్మాండంగా వస్తుంది. పిలిగ్రిమ్స్ బాగా వస్తున్నారు, ఆదాయం వస్తుంది, సౌకర్యాలు కూడా బాగానే చేస్తున్నారు. ఒక్కోసారి ఎక్కువ సేపు కొంచెం ఇబ్బంది వస్తుంది కానీ కొంచెం బెటర్. అయితే నేను ఈ మధ్య కర్ణాటక వెళ్ళాను. ధర్మస్థలి అదొక పెద్ద ట్రస్ట్, అది కూడా దాదాపు 60-70 ఏళ్ళుగా ట్రస్ట్ ఉంది. ఒక కుటుంబం చేతిలో ఉంది ఆ ట్రస్ట్. వాళ్ళు కూడా సంవత్సరానికి 100 కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది, 10,000 కోట్ల రూపాయలు డిపాజిట్స్ ఉన్నాయి. అలాంటి ట్రస్ట్, ఆ ట్రస్టీకి చైర్మన్ ఉన్న అతన్ని బీజేపీ వాళ్ళు.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.